Please subscribe to our YouTube channel. Like and share this video.
విశాలమైన భారతీయ ధర్మమును ఆధారం చేసుకుని అనేకులు పుట్టారు దీంట్లో. అయ్యా నేను విగ్రహానికి పూజ చేయను, నేను ఇది చెయ్యను అది చెయ్యను అనేవాడు వీడే పెద్దవాడు, చాలా చిన్నవాడు. ఎందుకంటే మనకు మొదటి మెట్టు విగ్రహారాధనం, ఆ కొంచెం మెట్లు ఎక్కే కొద్దీ అవన్నీ ఉన్నాయి. నువ్వు చెయ్యనివాడు, చేసేవాడు, చే సగం చేసి చెయ్యనివాడు, మొత్తము చెయ్యనివాడు, పూర్తిగా చేసేవాడు, ఇలాగ కోటి కోటి రూపాలు చెప్పారు మనకు. అంత విశాలమైనది భారతీయ ధర్మము. మనము భారతీయ ధర్మములో పుట్టటం అనేది చాలా గొప్ప. ఈ ధర్మములో ఈ దేశములో పుట్టటం చాలా గొప్ప. అందులో కోనసీమ అగ్రహారము, ఇది వేదానికి నిలయమైనటువంటి భూమి. ఆచార సదాచారమునకు, ధర్మమునకు, వైశ్వదేవమునకు, నిత్య యజ్ఞయాగాది క్రతు నిర్వహణమునకు, వేద అనుష్ఠాన అనుష్ఠాపిత అంటే తాను స్వయంగా అనుష్ఠించటము, వేదమును చదవటము, చదివించటము. ఎంత అద్భుతంగా చెప్పాడంటే ధర్మశాస్త్రం చాలా రహస్యం చెప్పాడు. ఇది ఎనిమిది విధాలుందయ్యా ధర్మం ఈ ప్రపంచంలో అన్నాడు. ఇజ్యా యాగము చెయ్యటము, చేయించటము. ఇజ్యా అధ్యయనం, వేదము చదవటము, చదివించటము. చదివించిన వాడికి కూడా పుణ్యమే. అయ్యా నేను వేద పాఠశాల కట్టించాను, ఎంత పుణ్యం నాయన. ఓ వేద పండితుడిని పెట్టి వేద పా దానికంతా ఖర్చులు పెట్టి వాళ్లకు భోజన భాజనాదులన్నీ ఇచ్చి చేస్తున్నారు, ఎంత గొప్పది. కాబట్టి ఇజ్యా అంటే యాగము చేయడము, చేయించటము. అధ్యయనము వేదము చదవటము, చదివించటము. ఇప్పుడు అధ్యయనము, దానాని దానము చేయటము, చేయించటము. తపః తపస్సు చెయ్యడము, కొంతమంది చేసుకుంటే ఎవరైనా ఉపకారం చేయటము వాళ్లకు. ఇజ్యా అధ్యయన దానాని తపః, ఇవి నాలుగు. ఇంకో నాలుగు చెప్తున్నాడు. సత్యము, ధృతి, క్షమా, అలోభ అని. సత్యం పలకటం, ఎప్పుడూ సత్యంగా ఉండడం. ధృతి ధైర్యంగా ఉండడము. క్షమా ఓర్పుగా ఉండడం. అలోభ లోభము అంటే ఇతరుల వస్తువు నాకు కావాలి అని అనుకోకుండా ఉండడం, ప్రయత్నం చేయటం, ఇంకా అవన్నీ చాలా పెద్ద శిఖరాలు, అసలు మనసులో కూడా అనుకోకుండా ఉండటం. ఈ నాలుగు ఈ నాలుగు మొత్తము ఎనిమిది విధాల ధర్మము అన్నాడు. అని శాస్త్రంలో ఎంత గొప్ప మాట అన్నాడంటే తత్ర ఆద్యశ్చతుర్వర్గ దంభార్థమపి సేవ్యతే అన్నాడు. ఈ మొదటి నాలుగు అప్పుడప్పుడు డాంబికము కోసము కూడా చెయ్యొచ్చండి అన్నాడు. చేసినవన్నీ డాంబికమని కాదు సుమా, డాంబికము కోసము కూడా చెయ్యొచ్చు అన్నాడు. ఈ జ్యా యజ్ఞం చేయడం, పెద్ద యజ్ఞం వేసి అక్కడ కూర్చొని అందరినీ పలకరిస్తూ చేయటము అంటే ఈయన చాలా ప్రచారము చేసుకుంటున్నాడు. ఈ జ్యా యాగము చేయిస్తున్నాడు, చేశాడు. అధ్యయనము, వేదము గట్టిగా అందరున్న చోటుకొచ్చి వేదం గట్టిగా చెప్పడం. మామూలుగా పాపం ఆయన ఎక్కడైనా చెప్తాడు, కానీ ఒక్కోసారి పటాటోపం కోసం కూడా చెయ్యొచ్చు, అది జాగ్రత్త పడాలి అక్కడ. దానం అది అదే ఒక ఆయనంతా మంచి ఎండాకాలము, ఇప్పుడు రాజుగారు అంటే మంచి ఏసీ హాల్ పెట్టారు ఇవన్నీ అనుకోండి. పూర్వకాలం అంతా ఫ్యాన్లు ఉండటమే గొప్ప శ్రోతలకు. ఆ ఫ్యాన్లు గిర్రని తిరుగుతుంటే ఉన్నట్టుండి ఆపేశారట. ఏమని అందరూ పైకి చూస్తున్నారు. ఆయన పేరు రాసుకున్నాడు దాత ఆ రెక్కల మీద. ఈ ఊరికనే పొద్దున్నుంచి తిరుగుతూ ఉంటే ఉపయోగం ఏముంది, ఆయన పేరు ఎట్లా తెలుస్తుంది అని మధ్య మధ్యలో ఆపేస్తుంటేవాడు. అబ్బా అని అందరు ఇట్లా చూస్తుంటే ఆయన పేరు ఒక్కొక్క రేకుకు ఒక్కొక్క ఆయన ఈ రెక్క ఇచ్చినవాడు ఒక దాత, ఆ రెక్క ఇచ్చినవాడు ఒక దాత, ఇంకో రెక్క ఇచ్చినవాడు ఒక దాత, ఆ మధ్యలోది ఇచ్చినవాడు ఒక దాత, ఇట్లా నలుగురు దాతలు ఉన్నారన్నమాట పైన. వీళ్ళు అప్పుడప్పుడు పోయి ఆఫ్ చేస్తున్నారు. వాళ్ళకు మనుషులను పెట్టారు. మరి దానికి ఆ దానం ఇచ్చినవాడు ఎవరన్నా మనిషిని పెట్టాడు, వాడు అప్పుడప్పుడు ఆఫ్ చేస్తుంటాడు మధ్యలో. అబ్బా ఎందుకని చూసినప్పుడంతా వీళ్ళ పేర్లు కనపడుతున్నాయి పైన. ఇది దాతృత్వం అన్నాడు. కాబట్టి దాతకు ప్రచారం చేసుకోవాలనే కాంక్ష ఉంటుంది. ప్రచారం చేసుకుంటే కీర్తి వస్తుంది, కానీ పుణ్యము రాదు, పుణ్యము నశిస్తుంది. ఎవరై అందుకే గుప్తదానము గొప్పదేని ఎందుకన్నారంటే ఎవరు ఎంత గుప్తముగా ఉంటే అంత పుణ్యము పెరుగుతుందని అర్థం. దీంట్లో చాలా లెక్కల ప్రకారం ఉంటుంది పుణ్యము పాపం అనేది, ఏమీ తేడా ఉండదు, అంత ఖచ్చితమైన ధనం ఉంటుంది దానిలో. సరే, అధ్యయన దానాని తపః, తపస్సు కూడా అంతే. ఏకస్తపః అన్నాడు. ఇప్పుడు కాలం మారిపోయింది, కలియుగం కాబట్టి మెడిటేషన్ చేసుకోవడానికి వెళుతున్నామండి అని పొద్దున్నే ఓ యాభై మంది బయలుదేరుతుంటారు. మెడిటేషన్ అనేది ధ్యానము. ధ్యానానికి ఎవరు ఇద్దరు ఇరుగు పొరుగు యాభై మంది ఉండకూడదు, ఎప్పుడూ కూడా ఒకడే ఉండాలి. ఏకస్తపః ద్విరధ్యాయి, చదువుకి ఇద్దరు ఉండాలి. ఏకస్తపః తపస్సుకొకడే ఉండాలి. ద్విరధ్యాయి త్రిభిర్గీతం, పాట పాడాలంటే శృతి లయ గాత్రము మూడు ఉండాలి. త్రిభిర్గీతం చతుష్పథం, ఎక్కడైనా దారిలో పూర్వకాలం అంతా అరణ్యాలు ఉండేవి, నడిచి వెళుతుంటే నలుగురు వెళ్ళాలి రా అనుకునేవాళ్ళు. ప్రయాణం అంటే నలుగురు వెళ్ళాలంటే, ఇప్పుడు విమానంలో ఢిల్లీకి వెళ్ళాలంటే నలుగురు ఐదు మంది టికెట్లు తీసుకొని పోమని అర్థం కాదు. ఆనాడు చెప్పారు అవి చతుష్పథం, దారి వెంట వెళితే నలుగురు వెళ్ళాలిరా అన్నారు. చతుష్పథం పంచభి షడ్భి గోష్ఠి, ఐదారు మంది కూర్చుంటే గోష్ఠి. యుద్ధ యుద్ధం అన్యై సహస్రశః, యుద్ధము అన్యై వేల మందితో చేసేది యుద్ధము. ఇలా ధర్మశాస్త్రం చెప్పారు. అందువల్ల ఈ ధర్మశాస్త్రం ఎంత సూక్ష్మమైనది అంటే రెండవ నాలుగు ఉన్నాయి. సత్యం, అలోభ, ధృతి, క్షమా అన్నాడు. సత్యం, సత్యం పలుకుతాడో లేదో తెలీదు మనకు. ప్రతి మనిషి ఎవరు సత్యం చెబుతున్నారో తెలియదు. వీడేంటండి ఇంత అబద్ధాల కోరండి, వాడు పుట్టినప్పటి నుంచి ఎప్పుడు నిజం చెప్పారు కదండి అని చెప్తుంటారు కొందరు. కొందరు మహాత్ముల చరిత్రలు అట్లా చెప్తూ ఉంటారు వచ్చి. ఆయన ఎప్పుడూ ఒక్క మంచి మాట మాట్లాడే ఎరుగరండి, ఒక్క సత్యం చెప్పే ఎరుగడండి, ఆయన ఏదో వ్రతం పెట్టుకున్నాడండి పాపం సత్యం చెప్పనని జీవితంలో వాళ్ళ అమ్మ మీద ఒట్టేసినట్టున్నారని ఇట్లా చమత్కారాలతో చెప్తూ ఉంటారు లోకంలో. కాబట్టి సత్యం, ధృతి, ధైర్యంగా ఉండడం. ఆపదలు వస్తాయి మనుషులకు గాక ఎవరికి వస్తాయి? ఏవో సమస్యలు ప్రతి మనిషికి వస్తాయి. వచ్చినప్పుడు వాడు చెదరరాదు.
అగో ఎట్లయిపోయింది అని వాడు దుఃఖపడిపోరాదు. పది మందిని పిలిచి బాధపడి అంటే వీడిని ఇంకా పాతాళానికి తొక్కుతారు. అందువల్ల సమాజంలో ధర్మం ఏంటంటే ఏ బాధ అయినా రావచ్చు, ధీరంగా ఉండాలి. ఇది ధర్మం అన్నాడు. కాబట్టి ఆపద వచ్చి ధృతి క్షమా, ధృతి ధైర్యంగా ఉండడం, క్షమ అంటే ఓర్పు. ఏదైనా తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకురు సుమతి, సుమతి శతకంలో హాయిగా చెప్పాడు. తడవు ఓర్చిన కాలము సహించాలి. ఇలా వేయగానే ఇలా వచ్చేయింది పంట. ఎన్ని చేస్తే పంట, ఎన్ని సంవత్సరాలు చదివితే మీకు డిగ్రీ వస్తుంది, ఎన్ని శ్రమలు పడాలి, ఎన్ని రాత్రులు మేలుకోవాలి, ఎన్ని పరీక్షలు రాయాలి, ఇవంతా అయితేనే ఒక మహాఫలం వస్తుంది. ఊరికే రాత్రికి రాత్రికి నాకు డిగ్రీ రావాలంటే ఎలా వస్తుంది? రాదు. అందువల్ల క్షమ క్షమా అలోభ, లోభము లేకుండా ఉండటము, ఈ ఎనిమిది ధర్మము యొక్క పద్ధతి అన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.